టాలీవుడ్, బాలీవుడ్, అదేవిధంగా దేశంలో ఉన్న పెద్ద పెద్ద హీరోలందరికీ చిన్న విన్నపం అండి. ఏండి, మీరు సినిమాల ద్వారా చాలా మెసేజ్లు ఇస్తారు, చాలా చాలా పోరాటాలు చేస్తారు, ఆడపిల్లల్ని కాపాడే సీన్లు అబ్బా యమ బాగా నటిస్తారండి. ఏమండే, కలకత్తాలో అంత ఘోరం జరిగింది కదండి. ఆ ఘోరం మీద మీరు మాట్లాడి ఉండొచ్చు, ట్వీట్లు చేసి ఉండొచ్చు. ఏమండి, మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న హీరోలందరూ ఒక స్టేజ్ మీద నిలబడి ఇలాంటివి చేయకూడదని ఒక చిన్న మెసేజ్ జనాలందరికీ ఇస్తే ఎంత బాగుంటుందండి. మీ వల్లే సాధ్యమవుతుందండి. ఎందుకంటే మీ అభిమానులు కోట్లాది మంది ఉన్నారు. వాళ్ళల్లో కూడా ఇలా తప్పులు చేసేవాళ్ళు ఉండొచ్చు. కాబట్టి మీరు మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న హీరోలందరూ ఒకరోజు ఒక స్టేజ్ మీద నిలబడి అందరికీ ఒక చిన్న మెసేజ్ ఇవ్వండి. దీని ద్వారా అయినా మారుతుందేమో చూద్దామండి. హీరోలందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటున్నానండి. ఏమండి, మీరు చేస్తారని ఆశిస్తూ మీ కృష్ణ.